Hello guys, welcome back to Chinnu Fashions and Vlogs అండి. Welcome back to another video. మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ఇంకా వ్లాగ్స్ అయితే మంచి మంచివి పెడుతూ ఉంటాను, ఓకేనా? ఇంకా ఇక్కడ ఏంటి, ఎక్కడికి వెళ్ళిపోతున్నాను అయితే అనుకుంటున్నారా? ఏం లేదండి, మార్నింగ్ మార్నింగే తిరుమలకి అయితే బయలుదేరేసాను. ఇంకా దేవుడు రమ్మన్నాడు కాబట్టి దేవుడు రమ్మని టైంకి అయితే మనం ఖచ్చితంగా వెళ్ళిపోవాల్సిందే కదా, అందుకైతే మార్నింగే బయలుదేరేసాను. ఇది వచ్చేసి వైకుంఠ ద్వారాలన్నీ మనకి ఓపెన్ చేసి క్లోజ్ చేసేసిన నెక్స్ట్ డేనే వెళ్ళిపోయాను. ఎందుకు వెళ్ళానంటే అంతా మనకి ఫ్రీ దర్శనమే ఉంటుంది కాబట్టి ఏ టికెట్స్ అలాంటివి ఏం లేదు అని చెప్పేసి అయితే అనౌన్స్ అయితే చేశారనమాట. అందుకే నేను నెక్స్ట్ డేకి అంతా ఏం టికెట్స్ అవి లేకుండా ఆధార్ కార్డు కూడా అడగలేదనమాట. డైరెక్ట్గా అయితే వెళ్ళిపోయాము. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. కానీ షెడ్స్లో 5 అవర్స్ వరకు షెడ్స్లోనే వేసేశారు. చాలా అదైతే హెడేక్ లాగా అనిపించింది అనమాట నాకైతే. ఇంకా తర్వాత సరే ఎలాగో వచ్చాం కదా ఇంకా అయిపోయింది అనేసి అయితే అనుకున్నాము. ఇది వచ్చేసి మనకి బాక్రాపేట దాటినాక ఇంకా తిరుమల వచ్చే రూట్లోనే మనకి ఇదంతా లొకేషన్ అనమాట. మార్నింగ్ మార్నింగే లొకేషన్ అయితే ఇలా ఉండింది, చాలా అద్భుతంగా ఉండింది అనమాట లొకేషన్. మీకు ఎలాంటి లొకేషన్స్ అంటే ఇష్టము, ఎలాంటి ప్లేసెస్ అంటే ఇష్టము కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా? మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ఆల్రెడీ తిరుమలకి అయితే మేము వచ్చేసామన్నమాట. వచ్చాక ఇంక ఇక్కడ మంచిగా క్లైమేట్ తోటి బర్డ్స్ తోటి మంచిగా ఆహ్వానంగా నాకైతే చాలా బాగుండింది. ఇంకా మొక్కుబడి ఏంటి ఎట్లా అనుకుంటున్నారా? మొక్కుబడి వచ్చేసి ముందు 3 టైమ్స్ కూడా నేను ఆల్రెడీ మోకాలు మెట్లు అయితే ఎక్కానమాట. ఇది వచ్చేసి నా 4th time. Third time వచ్చేసి నేను సగంలో ఆపేశాను. అది వచ్చేసి కొంచెం మిస్టేకే, చేయకూడదు, కానీ నా చేతిలో కాలేదన్నమాట, అంత ఇదిగా ఉండింది. ఇంకా థర్డ్ టైం సరే అని చెప్పేసి ఇంకొకసారి ఎక్కుదాంలే అని చెప్పేసి ఇంకా థర్డ్ టైం అయితే స్టాప్ చేసేసాను. అందుకొచ్చేసి ఇది 4th time అనమాట. నేను వచ్చేసి మంగాపురం సైడే, ఇట్లానే మంగాపురం సైడ్ వచ్చేసి మనకి 2388 స్టెప్స్ అయితే ఉన్నాయి. అవి అన్నీ కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మోకాలు మెట్లు ఎక్కాను అనమాట. అదైతే నాకు చాలా నచ్చింది. అంటే సక్సెస్ఫుల్గా ఈసారి అయితే కంప్లీట్ చేయగలిగాను. ఎందుకంటే మనకి ఏజ్ అయ్యే కొద్దికి మనము అన్ని పనులు చేయలేం కదా, అందుకైతే నేను ఈసారి కూడా భయపడ్డాను అనమాట, ఎక్కుతానో లేదో అని చెప్పేసి. కానీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసుకున్నాను. 2388 స్టెప్స్ అనమాట. ప్రతి ఒక్కటి కూడా నేను సక్సెస్ఫుల్గా కంప్లీట్గా అన్నీ ఎక్కేసాను అనమాట. కొద్ది కొద్ది మధ్యలో కొద్ది కొద్దిగా బ్రేక్ అయితే తీసుకుంటూ ఉండినాను అనమాట. ఇంకెందుకంటే బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు కాబట్టి చాలా సుస్తుగా అయితే అయిపోయింది నాకు. ఇంకా సరే అని చెప్పేసి అక్కడక్కడ బ్రేక్స్ తీసుకుంటూ ఇంకా మనకి ముందైతే ఇక్కడ సైడ్స్లో ఏదైనా స్నాక్స్ అలాంటివన్నా సేల్ చేసేవారు. కానీ ఈసారి చూసే కొద్దీ అసలు స్నాక్స్ కూడా ఎక్కడ లేవన్నమాట. ఒకే ఒక దగ్గర అయితే మ్యాంగోస్ కట్ చేసి సేల్ చేస్తారు కదా, అలా అయితే సేల్ చేస్తూ ఉన్నారు. ఇంకా అది కూడా వాళ్ళు తెలియకుండా చేస్తూ ఉన్నారనమాట. ఇంకా ఎక్కడో చెక్కింగ్కి వస్తూ ఉన్నారంటే ఇంకా సడన్గా దాచిపెట్టేసి ఇంకా అలా అయితే చేశారు. ఇంకా సరేలే మనం పైకి వెళ్ళి తిందాం ఒకేసారి అని చెప్పేసి ఇంకా పైకి వెళ్ళాక మంచిగా ఫుడ్ తినేసి తర్వాత స్నానాలు అవి చేసేసి దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మొత్తం మనకి తిరుమల కొండే అనమాట. ఎక్కేటప్పుడు మనకి చాలా మనశ్శాంతిగా చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. ఆ దేవుడు రమ్మనలే కానీ మనం డైలీ కూడా వెళ్ళొచ్చు. కానీ ఒక్కొక్కసారి మనం టైమింగ్స్ వల్ల వెళ్ళలేకపోతూ ఉంటాము. ఇంక ఇక్కడ చూడండి, నేనైతే ఎలా ఎక్కానో నాకే తెలీదు. ముందైతే నేను చిన్నప్పుడు అదే మన ఇంట్లో వాళ్ళతో వెళ్తూ ఉంటాం కదా, అలా వెళ్ళేటప్పుడు ఒక అక్క ఎక్కుతా ఉన్నిందనమాట ఇట్లా మోకాలు మెట్లు. ఆ అక్కని చూసి నేను కింద నుంచే స్టార్ట్ చేశాను అనమాట నేను కూడా ఎక్కేది. అప్పుడు చిన్నప్పుడు కాబట్టి మంచిగా అన్నీ కంప్లీట్ చేసేసాను. ఇంకా సెకండ్ టైం ఎప్పుడు ఎక్కానంటే ఇంటర్లో అనమాట. నేను పాస్ అయితే ఇట్లా ఎక్కుతానని చెప్పేసి మొక్కుకున్నాను అనమాట. మ్యాథ్స్లో కొంచెం వీక్, నేనైతే చాలా వీక్, అందుకు నేను మొక్కుకున్నాను అనమాట. ఇంక ఇంటర్లో కూడా కంప్లీట్గా ఇంటర్లో కూడా అన్నీ పాస్ అయిపోయాను అనేసి ఇంకా అప్పుడు కూడా ఒకసారి ఎక్కాను అనమాట. ఇంకొకసారి వచ్చేసి థర్డ్ టైం దేనికో అది నా పర్సనల్ రీజన్ నేను చెప్పలేను, దానికైతే ఎక్కుదామని చెప్పేసి నేను చాలా రోజులు ఉండిందనమాట. అది 8 ఇయర్స్ నుంచి అది ఎక్కుదాము అని చెప్పేసి నేనైతే ఎక్కానమాట థర్డ్ టైము. కానీ పిల్లల్ని తీసుకొని పోవడం వల్ల ఇంకా వాళ్ళని చూసుకుంటూ తర్వాత మా ఆయన కూడా ఉన్నాడు, హెల్ప్ చేస్తూ ఉన్నాడు. కానీ నా చేతిలో కాలేదన్నమాట ఎందుకో. అప్పుడు ఇంకా థర్డ్ టైం వచ్చేసి అట్లా మధ్యలో స్టాప్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఫోర్త్ టైం ఎట్లన్నా ఎక్కేయాలా అని చెప్పేసి అది మనం ఇట్లా కంప్లీట్ చేయలేకపోయాను కదా, ఈసారన్నా కంప్లీట్ చేయాలా అని చెప్పేసి ఇట్లయితే ఈరోజు అంటే చాలా ఫ్రీగానే ట్రాన్స్పోర్ట్ పరంగా కానీ దర్శనం పరంగా కానీ మనకి రూమ్స్ తీసుకో అప్పుడు లాకర్స్ దగ్గర కానీ చాలా ఫ్రీగానే ఉండిందనమాట. అన్నీ మాకు వెంట వెంటనే అయిపోయాయి. కానీ షెడ్స్లోకి వెళ్ళాక 5 అవర్స్ వరకు మాకు స్టాప్ అయితే చేసేసారు. చాలా ఇబ్బంది వేసిందనమాట. అంటే ఒక షెడ్యూల్ ప్రకారం వచ్చినానమాట నేనైతే. అంటే తిరుమల ఇంత టైంకి కంప్లీట్ అయిపోవాలి, ఇంకా కాళహస్తిలో కాళహస్తి దేవుణ్ణి కూడా చూసుకొని వెళ్ళాలి అని చెప్పేసి అయితే అనుకున్నాను. నేనైతే ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాను అనమాట కాళహస్తి గుడికి. ఆ తర్వాత అస్సలు వెళ్ళలేదు. సరే ఒక్కసారి వెళ్ళేసి వద్దామని చెప్పేసి షెడ్యూల్ లాగా అలా చేసుకున్నాను అనమాట. ఒక 4కి కంప్లీట్ అయిపోయినా కూడా ఇంకా ఈవినింగ్ ఇక్కడ నుంచి మనకి తిరుపతి నుంచి కాళహస్తికి 1 అవరే కాబట్టి ఎలాగో వెళ్ళొచ్చులే అని చెప్పేసి అయితే అనుకున్నాను అనమాట. కానీ ఆ దేవుడు మనం ఒకటి అనుకుంటే ఆ దేవుడు ఒకటి చేస్తాడు కదా, ఆ దేవుడు ఇంకెప్పుడు రమ్మంటారో అప్పుడే మనం వెళ్ళాలి కాబట్టి ఇదైతే నాకు ఇట్లా క్లోజ్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ నాకు ఆల్మోస్ట్ దర్శనం అయ్యి బయటకు వచ్చేలోపు 9, 9:30 అట్లా అయిపోయిందనమాట. అక్కడ షెడ్స్లో వదలలే కానీ 1 అవర్లో మనకి హాఫ్ అన్ అవర్లో కూడా దర్శనం అయితే అయిపోతుంది. కానీ షెడ్స్లో లాక్ వేసేస్తే ఎలా వెళ్తాం మనము, వెళ్ళలేం కదా. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా ఇంకొకసారి ఎప్పుడన్నా వెళ్తాంలే అని చెప్పేసి ఇంకైతే నేను అనుకున్నాను అనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా మొత్తం స్టెప్స్ అన్నీ కూడా చాలా బాగా మంచిగా నేను ఏం కోరుకున్నానో అది నెరవేర్చడానికి మంచిగా దేవుణ్ణి అయితే మొక్కుకుంటూ స్టెప్స్ అన్నీ ఈజీగా ఎక్కేసాను అనమాట. నాకు స్టెప్స్ ఎక్కడానికి ఆల్మోస్ట్ 4 అవర్స్ అయితే పట్టిందనమాట. 3.5 అవర్ 4 అవర్స్ పట్టింది. చాలాసేపు అయితే పట్టిందనమాట. నేనైతే ఇంకా ముందుగానే ఎక్కేసేదాన్ని, కానీ నాకు కొంచెం నీ పెయిన్ ఉండడం వల్ల అది ఎక్కలేకపోయాను అనమాట. ఓకేనా? మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఇంకా లైక్ చేయండి వీడియోని మర్చిపోకుండా. ఇంక ఇక్కడైతే ఇవి అడవి కోతులు అనమాట. చూసే ఉంటారు కదా అడవి కోతులు. వీటికి తోకలు అయితే చాలా పొడవుగా ఉంటాయి. ఒక తన్ను తన్నాయి అనుకోండి మనం ఎక్కడో పోయి పడతాము. కానీ అవి చూస్తేనే నాకు చాలా భయం అయింది, ఎక్కడ మీదికి వచ్చేస్తాయో అనేసి. వెళ్ళేటప్పుడు మనకి కొన్ని కొన్ని జంతువులు, తర్వాత మనకి ఆ నేచర్ చూసుకుంటూ ఆ దేవుణ్ణి మనకి ఏం కావాలో అది వేడుకుంటూ వెళ్తూ ఉంటే చాలా బాగుంటుంది కదా. నాకైతే చాలా నచ్చిందనమాట. ఇంకా మా పిల్లల్ని ఎలాగో తీసుకురాలేదు కాబట్టి, అంటే నేను చేసేది కొంచెం కష్టమే అనమాట, ఈ మొక్కుబడి కొంచెం కష్టమే కదా, అందుకని చెప్పేసి ఇంకా థర్డ్ టైం వచ్చినప్పుడు అయితే పిల్లల్ని తీసుకొని వచ్చింటి, అందుకే నేను అది కంప్లీట్ చేయలేకపోయాను. ఈసారి వద్దులే అని చెప్పేసి ఇంకా నేను ఒక్కదాన్నే వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళిపోయి సక్సెస్ఫుల్గా 2388 స్టెప్స్ అయితే సక్సెస్ఫుల్గా ఎక్కేసాను. ఇంకా లాస్ట్లో నాకు ఒక అవార్డు కూడా వచ్చిందనమాట, సూపర్ మామ్ అనేసి. అదైతే చాలా బాగుంది నాకు. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అంత హెల్తీగా లేరనమాట ఎవరు కూడా నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఆ ఫుడ్ కానీ మనం తీసుకునే వాటర్ కానీ అన్నీ మనకి కల్తీలాగే అనిపిస్తుంది అనమాట. ముందు తిన్న ఫుడ్ ఇప్పటికి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. అన్నీ ఏవి చూసినా మందులు కొడుతూ ఉన్నారు. చాలా అంటే చాలా ఇప్పుడైతే ఎక్కువ మంది వరకు మోకాళ్ళ నొప్పులు, తర్వాత బాడీలో ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది. మనం ఎంత మంచి ఫుడ్ తీసుకున్నా కూడా మనకి అసలు శక్తి అనేది ఉండడం లేదనమాట. నాకైతే చెప్తున్నాను, నాకైతే ఇప్పుడు 40 వచ్చేలోపు ఏమైపోతాంరా మనము అని చెప్పేసి అయితే నాకు కొంచెం భయం అవుతూ ఉంటుంది అప్పుడప్పుడు. కానీ ఏం చేద్దాం, మనం తీసుకునే ఫుడ్ అలా ఉంది అనమాట ఇప్పుడు ప్రెజెంట్. ఇంకా అట్లా చాలామంది ఎక్కలేకపోతుంటారనమాట, మొక్కుకొని కూడా ఇంకా ఎక్కలేక స్టాప్ చేసేస్తూ ఉంటారు. అట్లా చేయొద్దండి. ఒక చాలా టైం వరకు తీసుకొని మీకు లేట్ అయినా పర్లేదు, మీరు ఏమైనా మొక్కుబడి ఉంటే అది ఖచ్చితంగా తీర్చుకొనేయండి. ఎందుకంటే ఆ మొక్కుబడులు ఉన్నంత వరకు మనకి ఏదో ఒకటి ఉంటుందన్నమాట, భారంగా ఉంటుంది. నాకైతే ఇది ఒకటి అయిపోయిందనమాట. ఇంకా వేరేటివి చాలా ఉన్నాయన్నమాట. అది మంచిగా ఏదన్నా తీరితే ఖచ్చితంగా నేనైతే చేయకుండా ఉండను, అన్నీ చేసి పెట్టుకుంటాను. నేను కొన్ని కొన్ని వచ్చేసి నోట్ చేసుకుంటాను అనమాట డైరీలో. చిన్న డైరీ అయితే ఉంది, మెయింటైన్ చేస్తూ ఉన్నాను దీనికోసం అనేసి. ఏదన్నా మర్చిపోయినా కూడా మర్చిపోకుండా అందులో రాసి పెట్టుకుంటాను అనమాట, ఇది పలానా మొక్కుబడి ఉంది అని చెప్పేసి. ఇంకా నా కోరిక నెరవేరగానే ఆ మొక్కుబడి అయితే పర్ఫెక్ట్గా చేసేస్తూ ఉంటాను అనమాట. అలా ఇంకా ఇది వచ్చేసి దర్శనం అయిపోయినాక ఇదంతా మనకి ధ్వజస్తంభం అంటాం కదా, అక్కడున్న ఏరియా అనమాట. ఇంకా అక్కడి నుంచి వచ్చి తర్వాత ఇక్కడ పూజ అయితే చేస్తూ ఉంటారు. ఇదంతా గుడి వ్యూ అనమాట. చాలా బాగుంది, చాలా అసలు నిజంగా చూసేదానికి కళ్ళు జాలవంటాం కదా, అలా ఉండిందనమాట. ఇంక ఇక్కడ రీల్ ఒకటి చేశాను ధ్వజస్తంభం దగ్గరే, అదే పుష్పలో డైలాగ్ వస్తుంది కదా, ఆ డైలాగ్ ఎవరన్నా చూడుకుంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. నేను లింక్ అయితే కింద నిచ్చుంటాను, ఓకేనా. నాకు ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టము. ఏదన్నా గుళ్ళకు వెళ్ళాలి, తర్వాత ఏదన్నా ప్లేసెస్కి వెళ్ళాలంటే చాలా ఇష్టం అనమాట. టైం ఉండదు, తర్వాత బడ్జెట్ కూడా ఉండదు. అదైతే నాకు చాలా డిసప్పాయింట్మెంట్గా ఉంటుంది. కానీ ఏం చేస్తాం, మన తలరాత, తలలో ఏది రాసింటే అదే జరుగుతుంది కాబట్టి ఏం చేయలేమన్నమాట. కాంప్రమైజ్ చేసుకొని పోతూ ఉండాలి. లైఫ్ అంటేనే మనకి కాంప్రమైజ్ కదా, ఏం చేయలేము, ఇలానే ఉంటుంది. ఓకేనా. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు తిరుమలకి ఎన్ని టైమ్స్ వచ్చి వెళ్ళారో కామెంట్ చేసేయండి. Thanks for watching. Bye అండి.